ఇక అలా అందాల భామలు వచ్చిర్రు కదా, మొన్ననే వచ్చిర్రు, 21 తారీఖు దాకా అవి కొనసాగుతాయి. ఆ వచ్చిన వాళ్ళకు ఈ Congress 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో, ఒక దగ్గర పిల్లల మర్రిని సందర్శిస్తూ ఉన్నారు, ఒక రోజేమో చార్మినార్కు పోయిండ్రు, హెరిటేజ్ వాక్ చేసిండ్రు, ఒక రోజేమో రామప్ప గుడికాడికి పోయిండ్రు. ఇక ఇవాళ ప్రొజెక్టర్ల మీద Congress 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ 6 గ్యారంటీలను అందాల భామలకు చూపెడతారట. మరి అమలు చేసినవి చూపెడతారా, అమలు చెయ్యని చూపెడతారా, అందరు జనాలకు అందినవి చూపెడతారా, అందని చూపెడతారా? ఈ 6 గ్యారంటీలు అమలు చేసినామని చూపెడతారా, ఈ 6 గ్యారంటీలలో కొన్నే పథకాలు అమలు చేసినామని చూపెడతారా అనేది మాత్రం తెలియదు. 6 గ్యారంటీల కింద 13 సబ్ గ్యారంటీలు ఉన్నాయి. ఈ 6 గ్యారంటీలల్లా గ్యాస్ బుడ్డ ఒకరికి అత్త వస్తుందట, ఇంకొకరికి అత్త అత్తలేదట. 200 యూనిట్ల కరెంటు ఒకరికి అత్త వస్తుందట, ఇంకొకరికి అత్తలేదట. ఇందిరమ్మ ఇంట్లో జాడే లేదు, పత్తే లేదు. ఉద్యమకారులకు 200 చదరపు గజాల జాగ ముచ్చటే లేదు. యువతులకు స్కూటీల ముచ్చటనే లేదు. విద్యా భరోసా కార్డు కింద 5 లక్షల రూపాయలే లేవు. rythubarosa కింద ఎకరానికి 15,000 రూపాయలు, విడతకి 7,500 రూపాయలు అంటే దాన్ని కుదించి 12,000 రూపాయలకు తెచ్చుకున్నారు. విడతకు 6,000 రూపాయలు ఇదివరకు గతే లేవు. 2 విడతలు ఎగ్గొట్టిండ్రు, ఒక విడత వేసినామని అన్నారు, ఇద్దరికేస్తే ఒకరికి వేయలేదు. మొత్తం మీద ఇట్లా ఎగ్గొట్టుకుంటా పోయిండ్రు. రుణమాఫీ ఏకకాలంలో 40,000 కోట్ల రుణమాఫీ చేస్తాం ఏకకాలంలో అన్నారు. 20,000 కోట్లు కూడా పురాగా చెయ్యలేదు. రైతులందరూ అయిన ముద్ద గింతుంటే కాని ముళ్ళ గింతున్నది రుణమాఫీ ముల్లే. కాని రైతులు ఇంకెప్పుడన్నా చేస్తారా, ఇంకెప్పుడన్నా చేస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. యువతలకు స్కూటీలు అన్నారు, తులం బంగారం అన్నారు, 1,00,000 రూపాయలు అన్నారు, 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని అన్నారు. ఆడబిడ్డలకు పెళ్లిళ్ళు చేస్తామన్నారు. దళిత బంధు కింద kcr 10 లక్షల రూపాయలు ఇస్తానని అన్నాడు. నేను అత్తే అధికారంలోకి 12 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. వృద్ధులకు 2,000 నుంచి 4,000 రూపాయల ఆసరా పింఛను పెంచుతా అన్నారు. వికలాంగుల పింఛను 6,000 రూపాయలు పెంచుతామని అన్నారు. కొత్త రేషన్ కార్డులు అన్నారు. నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి అన్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా హామీలు, చాలా పథకాలు ఇచ్చుకుంటూ పోయినరు, అమలు చేసుకుంటూ పోయినామని చెప్తా ఉన్నారు. కానీ ఏ ఒక్కటి ప్రజాక్షేత్రంలో మనం అడిగినప్పుడు, ప్రజాక్షేత్రంలో జనాల అభిప్రాయం సేకరించినప్పుడు ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క గ్యారంటీ మా దాకా రాలేదు. ఏ ఒక్క గ్యారంటీ కూడా ఇదివరకు వచ్చిన పాపాన పోలేదు. సాంస్కృతిక శాఖలో సాంస్కృతిక కళాకారులకు 530 మందికి kcr ఉద్యోగాలు ఇచ్చిండ్రు. మేము అధికారంలోకి వస్తే 1000 నోటిఫికేషన్లు వేసి అందరి కళాకారులను గుర్తించి అందరికీ ఉద్యోగాలు ఇస్తాము, భర్తీ చేస్తామని చెప్పిండ్రు. ఇలా ఉద్యోగాలు ఇచ్చినట్టు కానీ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నట్లు కానీ, సౌండ్ మంచిగా వస్తుందేమో చూడు ఒకసారి, ఉద్యోగాలు భర్తీ చేస్తున్నట్లు కానీ ఎక్కడా మనకు కనబడతలేదు, ఎక్కడా మనకు వినబడతలేదు.
ఎవరైనా తిట్టినోళ్ళే కానీ తిట్టనోళ్ళు లేరు revanth reddy సార్ను. మొత్తం మీద revanth reddy short cut CM అంటా ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు. బీఆర్ఎస్ నాయకులు యుద్ధము మొదలు పెడతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీద. ఇప్పుడు ప్రజాక్షేత్రములో ఇవరి దాకా కొద్దిగానే ఎండగట్టుకుంటూ వచ్చిండ్రు. ఎందుకంటే ఈ కొద్దిగా కూడా ఎండగట్టకపోదురు. సంవత్సరం సంవత్సరంన్నర వాళ్ళకి టైం ఇద్దరు ప్రతిపక్షం నాయకులు. ఎందుకంటే అధికారంలోకి వచ్చినాక 100 రోజులలోనే మేము అన్ని గ్యారంటీలు అమలు చేస్తాం, అన్ని గ్యారంటీలు అమలు చేసుకుంటూ పోతాం, పానం ఆగుతలేదా, మేము 100 రోజులలోనే అన్ని గ్యారంటీలు ఇచ్చేస్తామని చెప్పిర్రు. కాబట్టి ఆ కొద్దో గొప్ప ప్రజాక్షేత్రంలో ఎండగట్టిండ్రు. ఇవాళ ఇప్పటి నుంచి ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ వైఫల్యాలను ఎత్తి చూపుకుంటా, కాంగ్రెస్ చెయ్యని పనులు ఏమన్నా ఉంటే వాటి ప్రభుత్వంతోని మెడలు మంచి చేపించుకుంటా బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి చేసే దిశగా వాళ్ళు ముంగడి పోతున్నట్టు తెలుస్తా ఉన్నది.